రాష్ట్ర ప్రజలను పక్కదారి పట్టించేందుకు, పరిపాలన మనం ఏం చేస్తున్నాము అనే దాన్ని ప్రజల్ని డైవర్ట్ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అందులో భాగంగానే తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారాన్ని తెరపైకి తీసుకొచ్చింది. సుప్రీంకోర్టులో అత్యంతలు ప్రభుత్వంపై, ముఖ్యమంత్రిపై వేసే లోపల ఆ వ్యవహారాన్ని సనాతన ధర్మం వైపు pawankalyanను తెరపైకి తీసుకొచ్చి pawankalyan చేత సనాతన ధర్మం అనే డ్రామా ఆడిస్తున్నారు. అరే బాబు, ప్రజా సమస్యల గురించి ఆలోచించండి, పనికి మాలిన విషయాల పట్ల దృష్టి పెట్టద్దండి. వచ్చిన అవకాశాన్ని ప్రజలు మీకు ఎన్ని సీట్లు ఇచ్చారు, ఏ విధంగా మీకు అధికారం ఇచ్చారో దాన్ని గుర్తుపెట్టుకుని ప్రజలు ఇచ్చిన గౌరవాన్ని మీరు నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి అని ఈ వీడియో ద్వారా కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. ఈరోజు ఇద్దరు రాష్ట్ర సీఎంలు, అటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో ఉన్నారు, మన ఏపీ సీఎం ఢిల్లీకి వెళ్తున్నారు. అసలు ప్రజా సమస్యల పట్ల వీళ్ళు ఢిల్లీకి వెళ్తే పర్వాలేదు, ప్రజలకు వచ్చేసి ప్రజా సమస్యల పట్ల మేము ఆర్థిక నిధుల కోసం మేము ఢిల్లీకి వెళ్తున్నాము, రాష్ట్రానికి రావాల్సిన నిధుల కోసం అందరితో మాట్లాడేసి వస్తాము అని అంటారు. కానీ లోగుట్టు పెరుమాళ్ళ కెరిక. ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఈ తిరుమల లడ్డు వ్యవహారం జరుగుతూ ఉంది. ఇక్కడ రెండు రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా ఢిల్లీ ప్రయాణం అవుతున్నారు అంటే దీని వెనకాల తెర వెనకాల లోపాయికారి ఒప్పందాలు ఖచ్చితంగా ఉంటాయనే మనం ప్రతి ఒక్కరూ అనుకోవాలి. మన రాష్ట్రంలో సమస్య సృష్టించేది వీళ్ళే, పరిపాలనను పక్కదారి పట్టించేది వీళ్ళే, పరిపాలనలో సమస్యలను లేవనెత్తేది వీళ్ళే, మతాలను కులాలను రెచ్చగొట్టేది వీళ్ళే. ఈ మధ్య ఎన్ని జరగాలో తెలుగు రాష్ట్రాల్లో అన్ని జరుగుతున్నాయి. నోటికొచ్చింది మాట్లాడటం, వ్యక్తిగత విమర్శలు చేయటం, వ్యక్తిగత జీవితాల్లోకి చొచ్చుకుని వెళ్ళేసి వాళ్ళని పూర్తిగా ఇబ్బందులకు గురి చేయటం ప్రస్తుత రాజకీయాల్లో జరుగుతూ ఉంది. ప్రజా సమస్యలు కోకొల్లలు ఉన్నాయి. విద్యా విధానం, వైద్య రంగం మరియు రోడ్ల గురించి, రాష్ట్రంలో పరిశ్రమల గురించి, విశాఖ స్టీల్ కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేయొద్దని వాళ్ళు ధర్నా చేస్తున్నారు. వీటి వీటి గురించి అసలు ప్రభుత్వాలు ఆలోచించనే ఆలోచించట్లేదు. ప్రజా సమస్యలను పక్కదారి పట్టించేందుకు వీళ్ళు ప్రయత్నిస్తున్నారే కానీ ప్రజా సమస్యల పట్ల ఏ రోజు కూడా ఈ ప్రభుత్వాలు అనేటివి ఆలోచించట్లేదనే మనం చెప్పుకోవాలి. అందులో భాగంగానే pawankalyan ఇప్పుడు దేశం మొత్తం కూడా ఆయన వైపు ఇప్పుడు ప్రజలు చూసేలా చేసుకున్నాడు. సనాతన ధర్మం అని లేవనెత్తేసి ఆ పక్క తమిళనాడు ప్రజలు కేసులు వేసే పరిస్థితికి తీసుకొచ్చుకున్నాడు. ఈ ఇలా మతాలను కులాలను రెచ్చగొట్టే ఇటువంటి నాయకుల వల్ల రాష్ట్రానికి ఒరిగేదేమీ లేదు అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. ఓట్లేసిన పాపానికి మనం ఖచ్చితంగా అనుభవించాలి, ఖచ్చితంగా అది తప్పదు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.